హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు సోమవారం పంచదారతో ఇలా చేస్తే శివ అనుగ్రహం కలిగి మీ దశ మారిపోతుంది. పంచదారతో ఒక పరిహారం చేయటం వల్ల మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. గ్రహదోషాల వల్ల ఇబ్బందులు పడేవారు, అనారోగ్య సమస్యలతో, కుటుంబ సమస్యలతో బాధపడేవారు రేపు సోమవారం పంచదారతో కొన్ని పరిహారాలు చేయండి. పంచదారతో పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మనం ఏదైనా శుభవార్త విన్నా, ఏదైనా మంచి కార్యం మొదలుపెట్టినా, ఏదైనా వాస్తు వాహనాలు తీసుకున్నా మనం ఆనందాన్ని ఇతరులతో తీపి పదార్థాలతో పంచుకుంటారు. ఇంట్లో స్వీట్ చేసి లేకపోతే పంచదారను నోట్లో వేసుకుంటాము. పంచదార ఎంతో తీపిగా ఉంటుంది. పంచదారతో పరిహారం చేసుకుంటే మీ జీవితం కూడా అంత మధురంగా మారిపోతుంది. పంచదారతో గ్రహాలను అనుకూలంగా మార్చుకోవచ్చు. ధనం మనల్ని వెతుక్కుంటూ రావడానికి పంచదారతో పరిహారం చేస్తే ధనం వరదలాగా వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇంట్లో ఆనందము, శ్రేయస్సు, శాంతి ఉండాలంటే పంచదారతో కొన్ని పరిహారాలు చేయాలి. శివానుగ్రహం కలిగి మీ జీవితం ఆనందమయం అవ్వాలంటే రేపు సోమవారం శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పంచదారతో ఈ పరిహారం చేయండి. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి గ్రహాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఈ పరిహారం చేస్తే మీకు అన్ని విధాలుగా అనుకూలతలు లభిస్తాయి. పంచదార మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీ జీవితం అంచెలంచెలుగా ఎదగడానికి సహాయపడుతుంది. మరి రేపు సోమవారం పంచదారతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గణపతి తల్లి అయిన పార్వతీదేవిని రక్తం వచ్చేలాగా ఎందుకు కొట్టాడో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి వినాయకుడు కైలాసంలో పసివాడుగా ఉన్నప్పుడు పార్వతీదేవికి చెప్పి బయట వనంలోనికి ఆడుకోవడానికి వెళ్ళాడు ఆ బాలగణేశుడు. ఆడుకుంటూ ఆడుకుంటూ చిన్న పిల్లి పిల్ల కనిపించింది. దానిని పట్టుకోవాలని, దానితో ఆడుకోవాలని బాలగణేశునికి ఎంతో మనసు అయ్యింది. ఆ పిల్లి పిల్లతో ఆడుకోవాలని, పట్టుకోవాలని గణేశుడు ఎంతో కోరిక కలిగింది. ఈ చిన్న పిల్లిని పట్టుకుందామని చూస్తూ ఉంటే దొరకకుండా పారిపోతుంది. గణేశుడు ఎంతో ప్రయత్నించాడు, కానీ పిల్లి మాత్రం దొరకలేదు. చూడడానికి కాస్త బొద్దుగా ముద్దుగా ఉంటాడు కదా గణపతి. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి కాస్త ఆయాసం వచ్చింది. పసివాడు అవ్వటంతో కోపం కూడా వచ్చింది. ఎలా అయినా సరే పిల్లిని పట్టుకోవాలని అనుకున్నాడు బాలగణేశుడు. మొత్తానికి కష్టపడి ఆ పిల్లి పిల్లను పట్టుకొని కోపంతో దాని మొహం మీద గీరాడు. పిల్లి ముఖం మీద రక్తపు చారికలు వచ్చేశాయి. మ్యావ్ మ్యావ్ అంటూ బాధపడుతూ చేతిలో నుంచి జారి వెళ్ళిపోయింది ఆ పిల్లి పిల్ల. బాలగణేశుడు సంతోషంగా వెనక్కు తిరిగి వచ్చాడు. బాలగణేశుడు వచ్చేసరికి పార్వతీదేవి అటువైపుకు తిరిగి కూర్చొని ఉంది. అమ్మ, ఆకలి వేస్తుంది అంటే అక్కడ పెట్టాను నాన్న, వెళ్ళి తిను ఉండ్రాళ్ళు అంది ఆ అమ్మవారు. కానీ గణేశుని వైపుకు చూడలేదు అమ్మ. ఎటువైపుకు వెళ్తే అటువైపు కనిపించకుండా ముఖం తిప్పుకుంటుంది ఆ తల్లి. గణేశునికి బాధ వేసింది. అమ్మ, ఏమి చేశాను నేను, ఎందుకు ఇలా తల తిప్పుకుంటున్నావు అని అడిగాడు. దానికి పార్వతీదేవి ఏమీ లేదు నాన్న, నువ్వు వెళ్ళు అంది. అలా కాదు, నువ్వు నిజం చెప్పు, ఏమైంది అంటూ బలవంతంగా పార్వతీదేవి ఎదురుగా వెళ్ళి నిల్చున్నాడు. తల్లి బుగ్గల మీద రక్తపు చారికలు కనిపించాయి. బాలగణేశుడికి వెంటనే ఆవేశం వచ్చింది. ఆ పార్వతి తనయుడికి, ఎవరమ్మా ఇలా చేసింది, నిన్ను గాయపరిచింది ఎవరు, దుర్మార్గులు ఎవరు చెప్పు, వెంటనే వెళ్ళి వాళ్ళని కొట్టి వస్తాను అని అన్నాడు. ఇప్పుడు పార్వతీదేవి, వేరే వాళ్ళైతే నువ్వు కొట్టి వస్తావు, చేసింది నువ్వే కదా అన్నది. అదేంటమ్మా, నేను నిన్ను గాయపరచడమేమిటి అని ఆశ్చర్యపోయాడు బాలగణేశుడు. పార్వతీదేవి, నువ్వు పిచ్చి తండ్రి, నీ ఎదురుగా కనిపిస్తున్న నేనే నీకు అమ్మను అనుకుంటున్నావా? నేను ప్రపంచంలో చీమ మొదలు ప్రతిదానికి తల్లిని కదా. నువ్వు ఇందాకే ఏమి చేసి వచ్చావో ఒకసారి గుర్తు తెచ్చుకో అని అడిగింది ఆ సర్వమంగళాదేవి. వెంటనే బాలగణేశునికి కూడా అర్థమయ్యింది. వెంటనే పరుగెత్తుతూ వనంలోనికి వెళ్ళిపోయాడు. వనం మొత్తము తిరుగుతూ పిల్లి పిల్ల కోసం వెతికాడు. ఒక చెట్టు పొదల్లో మూలన కూర్చుని బాధగా అరుస్తుంది పిల్లి పిల్ల. మొహం మీద గణేశు చేసిన గాయంతో రక్తపు చారికలు అలాగే ఉన్నాయి. అప్పుడు బాలగణేశుడు పిల్లి పిల్లను దగ్గరకు తీసుకొని గాయాలకు ఔషధ మూలికలతో మందు వేసి దానికి తినడానికి ఆహారం పెట్టి అప్పుడు వదిలిపెట్టి ఇక తిరిగి ఇంటికి వచ్చాడు. గణపతి ఇంటికి వచ్చేసరికి ముఖం మీద గాయాలన్నీ కూడా మానిపోయి చల్లగా నవ్వుతూ ఎదురు వచ్చింది తల్లి పార్వతీదేవి. చూడగానే కరుచుకుపోయాడు బాలగణేశుడు. ఎక్కిళ్ళు పడుతూ, అమ్మా, పొరపాటు చేశాను, మన్నించు అన్నాడు. అప్పుడు ఆ తల్లి లోకమాత ఆచరించాల్సిన నీతిని చెప్పింది. నాన్న గణేశ, ప్రతి ఒక్క జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. నీవు ప్రతి జీవిలో నీ తల్లిని చూడగలిగితే ఎవరిని బాధించలేవు. ఇది ప్రతి ఒక్కరూ జీవితంలో ఆచరించవలసింది. అనవసరంగా ఎవరిని నొప్పించడం, శారీరకంగా మానసికంగా కానీ హింసించడం చేయకూడదు.
హింసించి ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఫలితం ఉండదు. అందరితో మంచిగా ఉంటూ ఉంటే అనుకోకుండానే తెలియకుండానే మనకు మంచి జరుగుతుందని ఆ తల్లి బాలగణేశునికి చెప్పింది. నలుగురితో మంచిగా ఉండడం, వీలైనంత సహాయం చేస్తూ కలిసిపోవడం అనేవి మంచి లక్షణాలుగా ఆ పార్వతీ తనయుడికి తల్లి పసి వయసులోనే బోధించింది. అది విన్న బాలగణేశునికి కంట్లో నీళ్లు తిరిగాయి. తల్లిని దీవించమని కాళ్ల మీద పడి వేడుకున్నాడు. ఈ కథలో ఉన్న మంచి నీతిని మనమంతా అలవరుచుకొని గణేశుణ్ణి పూజించడంతో పాటు మన జీవన విధానంతో లేదా మన జీవన విధానంలో కూడా మార్పును తెచ్చుకుంటే మనలో మంచి సంస్కారాలు ఎక్కువవుతాయి. తద్వారా భగవంతునికి చేరువవుతాము, ఆ గణేశుని కృపకు పాత్రులము అవుతాము. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే, పంచదార మీ జీవితంలో ఉన్న చెడు దోషాలను తొలగించడానికి, మీ జీవితంలో ఆనందం నింపడానికి బాగా సహాయం చేస్తుంది. అయితే రేపు సోమవారం ఉదయం మీరు శివుడికి పూజ చేస్తారు కదా, అప్పుడు కొంచెం పంచదారని నీటిలో కలిపి మీ పూజా గదిలో ఉండే శివలింగంపై పోయాలి. అంటే శివలింగానికి పంచదార నీటితో అభిషేకం చేయాలి. శివలింగానికి పంచదారతో అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, శత్రువుల వల్ల ఇబ్బంది పడేవారు శివుడికి పంచదార నీటితో అభిషేకం చేయించాలి. ఇలా చేస్తే విరోధులు ఉండరు. శివుడికి నైవేద్యంగా పంచదారను పెట్టాలి. రేపు సోమవారం అన్నంలో పంచదారను కలిపి కాకులకు ఆహారంగా పెట్టాలి. ఇలా ప్రతి సోమవారం చేస్తే మీ జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. కాకులకు పంచదార కలిపిన ఆహారం పెట్టడం వల్ల మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. పితృదోషాలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం చేసేవారు వ్యాపార అభివృద్ధి కోసం ఒక గ్లాసు నీటిలో పంచదార నీటిని కలపండి. ఆ నీటిని మీ పూజా గదిలో పెట్టి వ్యాపార స్థలానికి బయటకు వెళ్ళినప్పుడు ఆ నీటిని తాగాలి. ఈ పరిహారం ఇంటి వద్ద చేసి బయటకు వెళ్ళాలి. మీరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే రేపు సోమవారం తమలపాకులు కానీ తులసి ఆకులు కానీ మీ పూజా గదిలో శివుని పటం ముందు పెట్టి దానిపై పంచదారని వేసి శివుడికి మీరు ఉన్న మీకు ఉన్న సమస్య గురించి చెప్పుకొని హారతి ఇచ్చి తర్వాత పంచదారను తమలపాకును కలిపి తినాలి. ఇలా తినటం వల్ల మీ ఆరోగ్యం 100% బాగైపోతుంది. ఇంకా మీ ఆదాయం పెరగడానికి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ ఇది పెట్టుకోండి. అది ఏమిటి అంటే ఒక రెడ్ క్లాత్. రెడ్ క్లాత్ తీసుకోండి. ఆ రెడ్ క్లాత్లో ఒక స్పూన్ పంచదారను వేసి దానిపైన యాలక్కాయలు కూడా పెట్టండి. ఇప్పుడు వాటిని మూటలాగా కట్టేసి శివుని పటం ముందు పెట్టి ధూపం, దీపం, నైవేద్యం చూపించండి. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఆ మూటను నెల రోజులకు ఒకసారి మార్చాలి. అయితే అందులో వేసిన పంచదార మరియు యాలక్కాయను ప్రవహించే నీటిలో కానీ చెట్ల మొదట్లో కానీ వేసేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా వృద్ధి చెందుతుంది. రేపు సోమవారం శివలింగానికి పంచదార నీటితో అభిషేకం చేసి ఈ మూటను పర్సులో పెట్టుకుంటే మీకు శివానుగ్రహం కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఈ విధంగా పంచదారతో అభిషేకం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.